మాజీ సీఎం జగన్ పై BJP MLA Adinarayana Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి బలం క్రమంగా పెరుగుతోందని, జగన్ బలం తగ్గుతోందని అన్నారు. మద్యం కేసుల్లో అనేక మంది వైసీపీ నేతలు ఇరుక్కున్నారని తెలిపారు. ఇటీవల జరిగిన పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీ బలం బాగా తగ్గిపోయిందన్నారు. తాము జగన్ కు చెక్ పెట్టబోతున్నామని చెప్పారు. ఆయనకు అధోగతి తప్పదని, ప్రజలే చీకొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని విమర్శించారు. మాజీ సీఎం జగన్ పై BJP MLA Adinarayana Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమి బలం క్రమంగా పెరుగుతోందని, జగన్ బలం తగ్గుతోందని అన్నారు. మద్యం కేసుల్లో అనేక మంది వైసీపీ నేతలు ఇరుక్కున్నారని తెలిపారు. ఇటీవల జరిగిన పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో వైసీపీ బలం బాగా తగ్గిపోయిందన్నారు. తాము జగన్ కు చెక్ పెట్టబోతున్నామని అన్నారు. ఆయనకు అధోగతి తప్పదని, ప్రజలే చీకొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని విమర్శించారు.
ఈ గత 20 రోజుల నుండి ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాటకు కౌంటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ ఏర్పాటు. అంటే అతని యొక్క ఆలోచన ఏముందంటే ఈ రాష్ట్రం సర్వనాశనం కావాలా, రాష్ట్రం పురోగతి అతనికి ఇష్టం లేదు, జరిగిన వాస్తవాన్ని దాచిపెట్టి గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏమి కావాలంటే అది జరిగింది, ఏది కోరితే అది జరిగింది. చివరికి chandrababu నాయుడు గారి యొక్క అరెస్టును కూడా పురమాయించి ఉద్దేశపూర్వకంగా అరెస్టుతో సహా ఇప్పుడు అతను అర్జీకి పెట్టినా ఎక్కడ చెల్లడు. ఆ రోజు ప్రతి ఒక్కటి చెల్లింది, ఈరోజు ఏది చెల్లడంలే. చివరికి చెల్లెళ్ళ యొక్క తోడ్పాటు కూడా అక్కడ కూడా చెల్లకుండా పోయినాడు. ఇప్పటికీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 500 రోజులు దాటింది, మరొక 1300 రోజులు ఉంది, 1300 డేస్. నేను రాబోయే 1000 రోజుల్లో ఏమి జరగబోయేది దృష్టిలో పెట్టుకొని, అతనికి ఏమి తెలియదు, బడ్జెట్ అంటే తెలియదు, అతనిది డబ్బులు సంపాదించే రోగం, పదవి కావాలి, ధర్మ సంస్కృతిని వదిలేసినాడు.